విజయసాయి రెడ్డి గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను అని ప్రకటించడం చూస్తుంటే దీని వెనుక బలమైన కారణమే ఉందని అనిపిస్తుంది. విజయసాయి రెడ్డి గారి ఈ ప్రకటన ముఖ్యంగా వైసీపీ నేతలకు ఒక పెద్ద షాకే అని చెప్పాలి. ఎందుకంటే వైసీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉన్న ఈ విజయసాయి రెడ్డి గారు ఇలా అకస్మాత్తుగా ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఏదో తెలియని బలమైన కారణం ఉన్నాయా అనిపించక మానదు. 2014 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని, తెలంగాణలో కేసీఆర్ అధికారంలోకి వస్తారని గట్టిగా వాదించిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. కానీ తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి కాగా ఆంధ్రాలో chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తులలో విజయసాయి రెడ్డి గారు ముఖ్యులు. ఇంకా చెప్పాలంటే 2019 వైసీపీ అధికారంలో కైవసం చేసుకోవడంలో విజయసాయి రెడ్డి గారి పాత్ర ఎనలేని కృషి ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వైసీపీని అధికారంలోకి తీసుకువచ్చి సీఎం పీఠంపై జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టడం కోసం విజయసాయి రెడ్డి అన్నీ తానే కీలకంగా వ్యవహరించి వైసీపీతో ప్రశాంత్ కిషోర్ స్నేహం కానివ్వండి, లేకపోతే ysjagan పాదయాత్ర చేయడం అయితేనేమి, ఇలా ఒకటా రెండా పార్టీలో వైసీపీ పార్టీ గెలుపుతో పాటు ముఖ్యమంత్రిగా ysjagan ప్రమాణ స్వీకారం చేయించేంత వరకు అన్నీ తానై తన వరకు మన మంత్రాంగం నడిపిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. కానీ ముఖ్యమంత్రిగా ysjagan అధికారం చేపట్టిన తర్వాత విజయసాయి రెడ్డి గారి పాత్ర క్రమక్రమంగా కనుమరుగవుతూ వచ్చింది. ఇది అక్షర సత్యం. ఆయన స్థానంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్రమించడంతో విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నియమించి ఆయన ప్రాధాన్యత క్రమేపీ తగ్గించుకుంటూ వచ్చారు. దానికి కారణంగా విజయసాయిరెడ్డి గారి మీద పలు ఆరోపణలు రావడం, దానిని బూచిగా చూపించి ఆయన్ను కొన్ని రోజులు పార్టీకి దూరంగా పెట్టడం కూడా జరిగింది. దానిని అప్పుడే విజయసాయిరెడ్డి గారు అవమానంగా భావించారేమో కానీ అప్పుడే ఆయన పార్టీని వీడుతున్నారు అనే ప్రచారం కూడా జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాల్లో పరిస్థితులు సద్దుమణిగి విజయసాయిరెడ్డి గారు పార్టీలో కొనసాగుతూ వచ్చారు. దాని తర్వాత ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కలుగజేసుకొని ఆయన ఉత్తరాంధ్ర బాధ్యతలను తప్పించి కొంతకాలం పార్టీకి దూరంగా పెట్టారన్న వార్తలు కూడా వచ్చాయి. కొద్ది రోజులు దూరంగా ఉంచిన తర్వాత ప్రాధాన్యత లేని పదవులలో ఉంచారు విజయసాయిరెడ్డి గారిని. వాస్తవం చెప్పాలంటే వైసీపీ అధికారంలో ఉండగానే విజయసాయిరెడ్డి పాత్ర నానాటికి కనుమరుగవుతూ వచ్చిందనే చెప్పాలి. ఆ సమయంలో దీన్ని అవమానంగా భావించారే కాకుండా ఆయనలో అశాంతికి కూడా గురి చేసిందని చెప్పాలి. దీనికంతటికీ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అనే భావించాలి. ఇతని కారణంగానే పార్టీలోని చాలామంది ముఖ్య నేతలు పార్టీకి దూరం అవుతూ ఉన్నారు అనేది అక్షరాల సత్యం.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బంధువైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, ఇంకా కొంతమంది ముఖ్య నేతలు కూడా పార్టీకి దూరం అవడం చూస్తుంటే ఇది తీరని నష్టమే పార్టీకి అని భావించాల్సి వస్తుంది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి రాజీనామా జగన్మోహన్ రెడ్డి గారికి కుడి భుజం పోయిందనే చెప్పాలి. మరి జగన్ గారు ఎలా ఈ సవాళ్లను ఎదుర్కొంటారో ముందు ముందు వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.